ఇంకొకటి ఏంటిది, రైతు రుణమాఫీ. అది అయిందా? ఎవనికో అయినోనికి అయ్యింది, కానోనికి కానే కాలే. కానోడు తిరుగుతూ ఉన్నాడు, అయినోనికి అయ్యింది. ఇంకొకటి ఏంటిది, స్కూటీలు. చదువుకున్న పిల్లలు స్కూటీలు అన్నారు, స్కూటీలు వచ్చినాయా? స్కూటీలు బొంద ఏం లేవు. రేషన్ కార్డులు లేనోనికి రేషన్ కార్డులు అన్నారు, అది వచ్చి అందరికి వచ్చినాయి రాలే, వచ్చినకి వచ్చినాయి, కొందరి మధ్యలోనే పీకినాయి. యూరియా బస్తాలకు అయిపోతే ఆడవాళ్ళ చిక్కులు పట్టుకొని తన్నుకునే సిచ్యువేషన్ తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. బస్సు ఎక్కితే ఆడోళ్ళు ఆడోళ్ళు తన్నుకునే సిచ్యువేషన్ తీసుకొచ్చింది ప్రభుత్వం. ఇప్పుడు రోడ్డు ప్రమాదాలు ఎన్ని అవుతున్నాయి, ఆడళ్ళ ఆడపిల్లల మీద ఎన్ని అత్యాచారాలు అవుతున్నాయి, పట్టించుకుంటారా? ఏం చేస్తున్నారు? ఏం లేదు. అహో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అంత మంచి మంచి ఏమన్నా అంత మంచి మంచి పనులు చేపిస్తున్నారు, చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ అత్యాచారాలు ఇలా అయినప్పుడు మీడియా వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఇక మంచిగా ఇప్పుడు చచ్చిపోతారు కదా, ఇప్పుడు అంటే ఇది అత్యాచారం చేసిన చనిపోతారు చూసినా, చనిపోయిన వాళ్ళని మీడియాలో చూపిస్తారు. ఇక చేసినోడు ఉంటాడు కదా, వాడిని అయితే అసలు మీడియాలో కనపడడు. ఇప్పుడు అత్యాచారం చేసినాక చనిపోయిన వాళ్ళని ఎలా మీడియాలో చూపిస్తారో, ఎలా లైవ్లో చూపిస్తారో, అలాగే చేసిన వాడిని కూడా వానికి ఉరిశిక్ష పబ్లిక్లో ఎలా అంటే అందరు చూసేటట్టు మీడియా చూపెట్టాలి దేశమంతటా. అప్పుడు ఇంకొకరిని కూడా బుద్ధి వస్తుంది, ఇలా చెయ్యొద్దు అని. కానీ ఈ ప్రభుత్వం ఏం పట్టించుకోవట్లే, ఏ నాకేం అవసరం మాకేం అవసరం అన్నట్టు ఉంది. అంటే చేసి అంటే కామన్ లైట్గా తీసుకుంటున్నారు. కానీ అదే సిచ్యువేషన్ నీ ఇంట్లో జరిగితే ఎలా ఉంటుందో అదే ఆలోచించుకోవాలి ఫస్ట్. కానీ నమ్మించి దెబ్బ దొంగ దెబ్బ కొట్టడం అంటే ఇదే. అంతే, నాయకులు అంటేనే అంత గెలిచేదాకా ఒకటి, గెలిచాక ఒకటి అంటే సచ్చేదాకా సోమలింగం సచ్చాక రామలింగం అన్నట్టు గెలిచేదాకా ఇది చేస్తాం మేము, అది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం, ఇది ఇల్లు ఏమకి ఇల్లు అది ఇది అని అంటాం. అది అది గెలిచినాక వాడు మన ముఖం కూడా చూడడు, ఏ నువ్వు ఎక్కరో ఎక్కడనో అన్నట్టు పోతాడు. గెలవ ముందుకు అబ్బా దండం పెడతా కాలు, ఒక్కొక్కరు కాలు మొక్కిన సిచ్యువేషన్లు కూడా ఉన్నాయి తెలుసా. అదే వాడు గెలిచినాక మన ముఖం చూడడు, నేను ఎక్కడో చూసిన అన్న చూస్తాడు. అది నాయకుల కథ. కాబట్టి ప్రజల ఇప్పటికైనా ఎవరిని గుడ్డిగా నమ్మకుండా ఎవరు ఏంది ఎవరు ఏంది అనేది తెలుసుకొని ఓటు వేయడానికి ముందుకు వెళ్ళండి ఫ్రెండ్స్, ఓకేనా? అంతా మీ చేతిలోనే ఉంది ప్రజలారా. ఎవరిని నమ్మాలి, ఎవరు గెలిపిస్తే ఎవరు ఇంత మంచిగా పని చేస్తారు ఏంది అనేసి తెలుసుకొని వెయ్యండి. పైసలకు ఓటు అమ్ముకోకండి, ఓకేనా? మా అంటే వాళ్ళకు ఓటు పడేదాకానే మన రోజులు, వాళ్ళకు ఓటు వేసినామనుకో వాళ్ళు గెలిచాక వాళ్ళ రోజు తెలుసా. మనం ఏది ఉన్నా ఇప్పుడే చూసుకోవాల్సిందే, గెలిచాక వాళ్ళు మనం పట్టించుకోరు. కాబట్టి ఒక్కటికి పదిసార్లు ఆలోచించి ఓటు వేయండి, ఓకేనా ప్రజలారా? నేను చెప్పిన దానిపై మీ అభిప్రాయం ఏందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి, ఓకేనా? రైట్, మళ్ళీ కలుద్దాం, ఓకేమా.